మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. ప్రస్తుతం మనము retired IAS officer Cholleti Prabhakar sir, చాలా మోస్ట్ సీనియర్ ఆఫీసర్ గారు మనతోటి ఉన్నారు. జరిగినటువంటి పాకిస్తాన్ ఇండియా యుద్ధం పైన తన మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, దీన్ని మీరు ఎట్లా చూస్తా ఉన్నారు? మన ఇండియా ఆర్మీకి అంటే చేసిన యుద్ధం మీద మీరు ఏం మాట్లాడతారు?
ప్రభాకర్, IAS retired. నేను 1984 UPSC సివిల్స్లో సెలెక్ట్ అయ్యాను. మన విదేశాంగ విధానం, మన రక్షణ శాఖ చేస్తున్నటువంటి కృషిని ప్రతి ఒక్కరూ కూడా ప్రశంసించవలసినటువంటి అవసరం ఉంది. భారత యుద్ధ విమానాలను, భారత డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ను, మిసిల్స్ను మరి ఆనాడు APJ Abdul Kalam గారే మిసిల్స్ తయారు చేసిన ఘనత మన భారతదేశానికి. ఇప్పుడు తీసుకున్నటువంటి S-400 technical మరి మెషినరీ కానీ, రఫేల్ 63,000 కోట్ల రూపాయలతోని మరి రఫేల్ని మరి ఫ్రాన్స్ దగ్గర నుంచి కొనుక్కొచ్చి ఈరోజు టెర్రరిస్టులని పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నటువంటి టెర్రరిస్టుల స్థావరాలని, 9 స్థావరాలని కోలుకోలేని స్థితిలో పూర్తిగా నేలమట్టం చేసినటువంటి ఘనత మన త్రిదళాలది. వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం ప్రతి ఒక్క భారతీయుడు కూడా ప్రశంసించవలసినటువంటి అవసరం ఉంది. మన దేశభక్తిని, సార్వభౌమాధికారాన్ని కాపాడుతున్నటువంటి గొప్ప ప్రక్రియ వాళ్ళ ముగ్గురు త్రిదళాల కమాండర్సు మరి అందరూ కూడా సహకరించుకొని మరి పాకిస్తాన్కు నెక్స్ట్ 50 సంవత్సరాల వరకు కోలుకోలేని పరిస్థితులుగా 1971లో జరిగిన యుద్ధమే కాదు, ఇప్పుడు 54 సంవత్సరాల తర్వాత జరుగుతున్న యుద్ధంలో పాకిస్తాన్ని పూర్తిగా సర్వనాశనం చేసి వాళ్లకు టెర్రరిజాన్ని అంటేనే మరి నరాలు వణికే విధంగా ప్రజలే తిరగబడి పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ఈరోజు నిలదీస్తున్నారు. ప్రజలే పాకిస్తాన్ని మరి అంటగడుతున్నారు, ఎండగడుతున్నారు, మరి ప్రజలే భయపెడుతున్నారు. కాబట్టి మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం, క్యాబినెట్ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం, డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ తీసుకున్నటువంటి నిర్ణయం అందరూ కూడా ఏకీభవించాలి. ప్రతి వారు కూడా భారతావనిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా irrespective of caste, creed and religion, మనం అందరం కూడా ఒక్క జాతికి కొరకు మన జాతీయ జెండాని వందే మాతరం అనే నినాదాన్ని మళ్ళీ మనం గుర్తు తెచ్చుకొని ఐక్యతతో ముందుకు పోవాలి. మన త్రిదళాలకు మిలిటరీకి కానీ, నేవీకి కానీ, ఎయిర్ ఫోర్స్కి కానీ మన సంఘీభావాన్ని తెలపవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.